నమస్కారం. జై తెలుగుతల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగుతల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
జై తెలుగుతల్లి టీవీ వార్తలు. బ్రాహ్మణ సామాజిక వర్గన్నకు చెందిన ఆరామ ద్రావిడ సంఘం సామూహిక షట్ప్యబ్దిపూర్తి మహోత్సవము 2025 జులై 19, 20 తేదీల్లో శనివారం, ఆదివారం 2 రోజులు రాజాంలోని ఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో వైభవంగా నిర్వహించారు. 60 నుండి 80 సంవత్సరాల మధ్య వయస్సు కలిగిన దంపతులకు సామూహిక షట్ప్యబ్దిపూర్తి మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. షష్టిపూర్తి మహోత్సవాలు వేదపండితుల మంత్రోచ్చరణల మధ్య శనివారం ఉదయం ప్రారంభమయ్యాయి. ఈ మహోత్సవాలు ఆదివారం ఉదయం కుటుంబ సభ్యులు, బంధువుల పాదపూజ, పండితుల ఆశీర్వచనాలతో ముగిశాయి. ఈ కార్యక్రమం ప్రత్యేక తరహాలో దంపతులకు వేర్వేరుగా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తూ, అందరికీ ఒకేసారి కార్యక్రమం జరిగేలా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. అత్యంత శోభాయమానంగా జరిగిన ఈ బృహత్తర కార్యక్రమం అందరిలో ఆసక్తి నెలకొల్పింది. ప్రముఖ వేదపండితులు బ్రహ్మశ్రీ భాస్కరభట్ల శ్రీరామమూర్తి గారు, బ్రహ్మశ్రీ అంపోలు రుద్రకోటేశ్వర శర్మ గారి పర్యవేక్షణలో ఈ మహోత్సవం జరిగింది. సంఘం గౌరవాధ్యక్షులు వేమకోటి సూర్యనారాయణ శర్మ, అధ్యక్షులు ఇప్పిలి శంకర శర్మ, ఉపాధ్యక్షులు బంకుపల్లి సత్యనారాయణ శర్మల పర్యవేక్షంలో సంఘం కేంద్ర కార్యదర్శి రేజేటి వెంకటరమణ సత్యప్రసాద్ శర్మ, ప్రాంతీయ కార్యదర్శి సుసరాపు గోవిందరాజులు, భద్రం శ్రీనివాసం, రామాయణం వెంకట అప్పల సత్యనారాయణల ఆధ్వర్యంలో ఆరామద్రావిడ సంఘం 2 రోజుల నిర్వహించిన ఈ కార్యక్రమాల్లో వేమకోటి సత్యనారాయణ శర్మ, మావుడూరు కృష్ణ ప్రసాద్ శర్మ, మురపాక శ్రీనివాస శర్మ, భాస్కరభట్ల జగదీశ్వర శర్మ, దార్లపూడి శివరామకృష్ణ, మావుడూరు రామజోగేశ్వర శర్మ, రేజేటి రాంబాబు శర్మ, వేమకోటి లక్ష్మీ నరసింహశర్మతో పాటు వందలాది మంది సభ్యులు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఒడిశా రాష్ట్రం, హైదరాబాద్లో ఉన్న ఆరామ ద్రావిడ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఆరామ ద్రావిడ సంఘం నిర్వహిస్తున్న సామూహిక షట్ప్యబ్దిపూర్తి మహోత్సవములో పాల్గొనుచున్న అదృష్ట దంపతులు. 1. వనమాలి విశ్వేశ్వర శర్మ దంపతులు, బరంపురం. 2. వనమాలి జగన్నాథరావు శర్మ దంపతులు, బరంపురం. 3. అంపోలు చక్రధర శర్మ దంపతులు, వెలగవలస నియర్ తెర్లాం. 4. దార్లపూడి బాలచంద్ర మౌళి శర్మ దంపతులు, విశాఖపట్నం. 5. దార్లపూడి మురళీధర శర్మ దంపతులు, విశాఖపట్నం. 6. ఇప్పిలి వేణుగోపాలరావు శర్మ దంపతులు, మల్లికార్జునపురం, శ్రీకాకుళం. 7. ఆరవెల్లి శ్రీనివాసరావు శర్మ దంపతులు, పిఎన్ కాలనీ, శ్రీకాకుళం.
8. నేతేటి జగన్నాథరావు శర్మ దంపతులు, బమ్మినివానిపేట, ఆముదాలవలస దరి, శ్రీకాకుళం జిల్లా. 9. నేతేటి కృష్ణ మురళీ మోహన్ శర్మ దంపతులు, గంగవరం, నియర్ పెదగంట్యాడ, గాజువాక, విశాఖ. 10. చామర్తి శ్రీనివాసాచార్యులు దంపతులు, చంద్రనగర్, గోపాలపట్నం, విశాఖ. 11. ధర్మపురి సూర్యనారాయణ శర్మ దంపతులు, బరంపురం. 12. మహామిడి సూర్యనారాయణ శాస్త్రి దంపతులు, వెదుల్లవలస, నియర్ చీపురుపల్లి, VZM. 13. Mahendrada Krishnamacharyulu దంపతులు, మడపాము, శ్రీకాకుళం జిల్లా. 14. ఆరవెల్లి విశ్వనాథ శర్మగారి దంపతులు, విజయనగరం. 15. వేమకోటి సత్య సూర్య ప్రసాద్ శర్మ దంపతులు, పాలకొండ. 16. మహేంద్రాడ సత్యమూర్తి దంపతులు, నరసన్నపేట, శ్రీకాకుళం జిల్లా. 17. బూరాడ లక్ష్మణరావు గారి దంపతులు, రాజమండ్రి. 18. బూరాడ వెంకట నీలాచలం శర్మ దంపతులు, గోపాల్పూర్, నియర్ బరంపురం.
వచ్చి అరసవల్లిలో ఈ సంవత్సరం ఈ చాతుర్మాస దీక్ష ప్రారంభిద్దాం అనుకుంటున్నాం, ఏదైనా కళ్యాణ మండపం ఉంటే బాగుంటుందంటే, కళ్యాణ మండపం అంటే చాలా ఖరీదు అవుతుంది అని చెప్తే, మీరు చూడండి ఇంకెక్కడైనా ఉంటే బాగుంటుందని మన ఇల్లు చూపెట్టాం. మా చిన్నాన్నగారి ఇల్లు దాంట్లోనే ఎదురుగా ఉంది. ఆ మీదని వారు ఉంటున్నారు, కిందనే ఒక హాల్ ఉంది. హాల్లోనే ఆ సౌభాగ్య భువనేశ్వరి అమ్మవారు వీరందరూ కూడా పూజ రోజు ఉదయం 10 గంటల నుంచి శ్రీచక్రానికి అభిషేకం 12 గంటల వరకు జరుగుతుంది. సాయంకాలం 6 నుంచి 8 వరకు లలితా సహస్రం పూజ, అంటే అభిషేకం, స్తోత్ర పారాయణ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పటికి 10 రోజులైంది కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. చాలామంది భక్తులందరూ కూడా వచ్చి ఆ అమ్మవారి సేవ, వారి సేవ చేసుకుంటున్నారు. ఇట్లాగా నేను చెప్పాను, ఇలాగ రేపు వెళ్ళాల్సి వస్తుంది స్వామి, మా ఆరామ ద్రావిడ బ్రాహ్మణ సేవా సంఘం వారు ఈ షష్ఠబ్ది పూర్తి మహోత్సవం చేస్తున్నారు అంటే, ఉపనయనాలు విన్నాను, పెళ్లిళ్ళు చూశాను సామూహికంగా, షష్ఠి పూర్తి మహోత్సవం నిన్ను చూడాలని నేను వస్తానని చెప్పారు. అందుకోసం ఆయన తీసుకొచ్చారు.
కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ 60 సంవత్సరాలు జీవనాన్ని సాగించినటువంటి వ్యక్తిగా కాలాన్ని, కాల పురుషుణ్ణి ఆరాధన చేస్తూ తిదివార నక్షత్ర యోగకరణాలు, సంవత్సరాలు, మైలాలు, మాసాలు, సప్త చిరంజీవులు, నవదుర్గలు, ద్వాదశాదిత్యులు ఇత్యాది మన జీవనానికి, మన యొక్క ఊపిరికి.
కార్యక్రమ విజయోత్సవ సభలో కేంద్ర కమిటీ కార్యదర్శి సత్యప్రసాద్ శర్మ మాట్లాడుతూ శాఖోపశాఖలుగా సంఘం విస్తరణ జరుగుతోందని తెలిపారు. సంఘం కార్యకలాపాలు మరింత విస్తరించే దిశగా ప్రాంతాల వారీగా కూడా సర్వసభ్య సమావేశాలు నిర్వహించాలని ఆలోచన చేస్తూ అన్నామని, ఆ మేరకు రాజాంలో ఈ ఏడాది నిర్వహించామని చెప్పారు. సామాజిక సేవా కార్యక్రమాలు అమలుకు ఆలోచన. సంఘంకు అనుబంధ సంస్థగా శ్రీమత్ ఆరామ ద్రావిడ బ్రాహ్మణ సేవా సంఘంను ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. దీని ద్వారా సభ్యుల సంక్షేమానికి అవసరమైన కార్యక్రమాలు చేపడతామన్నారు. ఆరామద్రావిడ సంఘ విద్యార్థుల కోసమై విద్యారంగంలో ప్రోత్సాహం తీసుకువచ్చేలా ఆలోచన చేస్తున్నట్టు వెల్లడించారు. దీనిపై సంఘం సర్వసభ్య సమావేశంలో పెద్దలతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. సభ్యుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తామన్నారు. రాజాంలో ఆరామద్రావిడ సంఘం నిర్వహించిన ఈ బృహత్తర కార్యక్రమానికి సహకరించిన రాజాం సభ్యులు వేమకోటి సూర్యనారాయణ శర్మ, రంప జగదీశ్వరరావు, ధర్మారావు, రామ్మోహన్, ఆరవెల్లి శ్రీనివాసరావు, ఆరవెల్లి గణపతి శర్మ, నర్సింగరావు, మావుడూరి వెంకటరమణ తదితరులకు ఆయన అభినందనలు తెలిపారు. ఈ 2 రోజుల కార్యక్రమాలకు ఉచితంగా కళ్యాణ మండపంను కేటాయించేలా చేసిన మానవత సంస్థ కన్వీనర్ కొత్తా సాయి ప్రశాంత్ కుమార్ ను వేదిక నిర్వాహకుడు పైడపునాయుడులకు అభినందనలు తెలియజేస్తూ సత్కరించారు.